సోషల్ మీడియా కేసులో అరెస్ట్ అయిన వర్రా రవీంద్ర భార్య కళ్యాణి సంచలన విషయాలు బయటపెట్టారు. వర్రా రవీంద్రారెడ్డిని ఈ నెల పదకొండున అదుపులోకి తీసుకున్నారన్న మాట అవాస్తవం అన్నారు. ఎనిమిదినే కర్నూలు టోల్ ప్లాజా వద్ద రవీంద్రారెడ్డిని పోలీసులు అరెస్ట్ చేశారని కళ్యాణి సీసీ కెమెరాల దృశ్యాలను బయటపెట్టారు. వారికి అనుకూలంగా పోలీసులు వాంగ్మూలం రాసుకున్నారని కళ్యాణి ఆరోపించారు. తన భర్తను దారుణంగా హింసించారని భార్య కళ్యాణి తెలిపారు. ఇక టీడీపీ నేతల తప్పులను ప్రశ్నించినందుకు తన భర్తను వేధిస్తున్నారని ఆమె తెలిపారు.
మేజిస్ట్రేట్ గారి ముందు మాత్రం నా నా భర్తతో పాటు మిగతా ఇద్దరు ఉన్నారని వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళు కూడా చెప్పారు. మేము తర్వాత ఇదంతా జరిగిన తర్వాత వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళు కూడా చెప్పారు, మమ్మల్ని కర్నూలు టోల్ ప్లాజా దగ్గర తీసుకున్నారు. మమ్మల్ని తీసుకునేటప్పుడు కూడా వర్రా రవీంద్రారెడ్డి ఎవరిని అవి ఎవరనేది కూడా పోలీసులకు తెలియదండి. మా వారు మా వారిని అరెస్ట్ చేసే ముందు కూడా ఎవరు అనేది వీళ్ళు అక్కడ నిలిపి ముగ్గురిని ఫోటోలు తీసుకొని నా భర్తని వాళ్ళ సెల్లుల్లో అందరికీ వాళ్ళ పోలీస్ అధికారులకి అందరికీ పంపించుకొని నా వర్రా రవీంద్రారెడ్డి అని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత కర్నూలు పుల్లూరు టోల్ ప్లాజా దగ్గర అరెస్ట్ చేసి అక్కడి నుంచి మార్కాపురం తీసుకెళ్లారంటండి. మార్కాపురం అది వీళ్ళు ఎలా చెప్తున్నారంటే మేము మా వీళ్ళకి కొంచెం దూరం వరకు ఏమి కవర్ చేయకుండా తీసుకెళ్లారంట. అక్కడ తీసుకులే తీసుకెళ్ళాక కొంచెం కొంచెం వీళ్ళకి తెలిసిపోద్ది మనం ఎక్కడ తీసుకెళ్తున్న విషయం తెలిసిపోద్ది అనే తర్వాత ముగ్గురికి మాస్కులు వేసి తీసుకెళ్ళి అక్కడిక్కడ చాలా చోట్ల తిప్పారంటండి. అది ఎక్కడనేది వాళ్ళకి కూడా ఐడియా లేదు.